ఇటు గజపతి నగరం టీడీపీలో కూడా సేమ్ సీనే కనిపిస్తోంది. పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. టికెట్ విషయంలో మళ్లీ ఒకసారి ఆలోచించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొత్త అభ్యర్థి కొండపల్లి శ్రీనివాసరావుకి సహకరించేది లేదంటూ గజపతి నగరంలో భారీ ర్యాలీ చేసింది కేఏ నాయుడు వర్గం. టికెట్ కొండపల్లి అప్పలనాయుడికే ఇవ్వాలంటూ భారీ ర్యాలీ చేపట్టారు. కొండపల్లి శ్రీనివాసరావు, కొండపల్లి అప్పలనాయుడు వర్గాల మధ్య టికెట్ ఫైట్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. మా ప్రతినిధి కోటేశ్వరరావు మరింత సమాచారం అందిస్తారు ఫోన్ ఇన్లో. కోటేశ్వరరావు, ఏమంటున్నారు నాయుడు వర్గం? ఏమైనా కొంచెం చల్లబడ్డారా? ఏం జరుగుతుంది అక్కడ?
నిన్న నిన్న ప్రారంభమైన అసమ్మతి సెగలు ఏవైతే ఉన్నాయో ఈ రోజు రోజుకి పెరుగుతున్నాయి. ఈ రోజు ఉదయం గజపతినగరం నియోజకవర్గంలోనే మండల మండల కార్యాలయంలో గజపతినగరం నియోజకవర్గ స్థాయి సమావేశం నిర్వహించారు కేఏ నాయుడు. మొత్తం ఐదు మండలాలకు సంబంధించిన మండల అధ్యక్షులతో పాటు ఇతర క్యాడర్తో కూడా పెద్ద ఎత్తున సమావేశమై ఎటువంటి పరిస్థితుల్లో కూడా కొండపల్లి శ్రీనివాసరావుకి సహకరించేది లేదు, టికెట్ విషయంలో పునరాలోచించుకోవాలని డిమాండ్ చేశారు. అందరూ కూడా మూకుమ్మడిగా తీర్మానం చేశారు. ఆ తర్వాత నిరసన కార్యక్రమంలో భాగంగా భారీ ర్యాలీ కూడా చేపట్టారు. గజపతినగరంలో కేఏ నాయుడు ర్యాలీకి విశేష స్పందన కూడా వచ్చింది. అంతా కూడా ఒకటే చెప్తున్నారు, టీడీపీ గెలవాలి కానీ టికెట్ మారాలి, కొండపల్లి శ్రీనివాసరావుకి సహకరించేది లేదు, కొండపల్లి అప్పలానికి టికెట్ ఇవ్వాలి అనే నినాదాలు చేస్తున్నారు. ఆ పెద్ద ఎత్తున జరుగుతున్న నిరసనలో అయితే కార్యక్రమం క్యాడర్ అంతా కూడా పాల్గొని అందరూ కూడా చాలా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ పార్టీకి అగెనిస్ట్ గా కూడా కార్యక్రమాలు చేపడుతున్న పరిస్థితి అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
రైట్ కోటేశ్వరరావు. అంటే గజపతి నగరం టీడీపీలో కూడా అసమ్మతి సెగలు చల్లారడం లేదు, ఇంకా రోజు రోజుకి పెరుగుతున్నాయి కూడా. నిన్నటికంటే ఇవాళ ఇంకా ఎక్కువ. పార్టీ కార్యాలయంలో నియోజకవర్గ స్థాయి సమావేశం జరిగింది. టికెట్ విషయంలో మళ్లీ ఆలోచించాలంటూ రోడ్డెక్కారు కార్యకర్తలందరూ. నాయుడు వర్గం కార్యకర్తలందరూ పునరాలోచించాలంటూ డిమాండ్ చేస్తున్నారు. కొత్త అభ్యర్థి ఎవరైతే అభ్యర్థికి ప్రకటించారో కొండపల్లి శ్రీనివాసరావు, ఆయనకి సహకరించేదే లేదంటూ వారు నినాదాలు చేస్తున్నారు. బహిరంగంగానే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గజపతి నగరంలో భారీ ర్యాలీ తీసింది. ఈ మేరకు కేఏ నాయుడు వర్గం టికెట్ కొండపల్లి అప్పలనాయుడికే ఇవ్వాలంటూ భారీ ర్యాలీ చేపట్టారు. కొండపల్లి శ్రీనివాసరావు, కొండపల్లి అప్పలనాయుడు వర్గాల మధ్య టికెట్ ఫైట్ ఇప్పుడు హాట్ టాపిక్ అయింది.